కొన్నేళ్లు ఉద్యోగం చేస్తే చాలు, లైఫ్లో సెట్ అయిపోయినట్టే. ఇక ఉన్నత స్థాయి అధికారులకైతే అదొక బంగారు బాతు. నెల జీతం వారికి అసలు లెక్కే ఉండదు. టేబుల్ కింద చేయి పెడితే చాలు 3-4 నెలలకు సమానమయ్యే మొత్తం మామూలు రూపంలో ముడుతూ ఉంటాయి. అందుకే ఇక్కడ రెగ్యులర్ ఉద్యోగుల కన్నా డెప్యుటేషన్పై వచ్చేవారి సంఖ్య ఎక్కువ. ఇంతకీ ఉద్యోగుల పాలిటి బంగారు బాతుగా మారిన సంస్థ ఏమిటి అనుకుంటున్నారా? అయితే వాజ్ the story.
GHMC Hyderabad పరిశుభ్రంగా ఉంచడంతో పాటు అభివృద్ధి పనులకు మూలం ఈ కార్పొరేషన్. 625 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో 2007లో ఎంసీహెచ్ నుంచి జీహెచ్ఎంసీగా రూపాంతరం చెందింది. బర్త్ నుంచి డెత్ దాకా ఏ సర్టిఫికెట్ అయినా, ల్యాండ్ నుంచి అపార్ట్మెంట్ వరకు ఎలాంటి పర్మిషన్ అయినా ఇక్కడి నుంచి అనుమతులు తీసుకోవాలి. ఇంతటి కీలకమైన ఈ కార్పొరేషన్ అవినీతికి కేరఫ్ అడ్రస్గా మారింది అనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. చిన్న పని చేయించుకోవాలన్నా చేయి తడపనిదే ఇక్కడ పని కాదు, ఫైల్ ముందుకు కదలదు. ఇటీవల ఈ శాఖలో బయటపడుతున్న అవినీతి భాగోతాలే ఈ విషయాన్ని తేటతెల్లం చేస్తున్నాయి. అవినీతి దందాలో బయటపడుతున్నది ఇసుకంతా అయితే కనిపించనిది సముద్రమంతా అనేది నమ్మలేని నిజం. ఇటీవల జీహెచ్ఎంసీలో ఓ సీనియర్ ఎంటమాలజిస్ట్ అవినీతి అక్రమాల దందా బయటపడింది. దోమల నివారణ కోసం ఫాగింగ్ చేయకుండానే డీజిల్ బిల్లులు కొట్టేసినట్టుగా కూకట్పల్లి, శేరిలింగంపల్లి సీనియర్ ఎంటమాలజిస్ట్ సంధ్యపై ఆరోపణలొచ్చాయి. ప్రిన్సిపల్ సెక్రటరీ అధికారినిగా పేరు చెప్పుకుని విచ్చలివిడిగా అవినీతికి పాల్పడ్డారట. దోమల నివారణ మిషన్ల కొనుగోళ్లో కూడా తప్పుడు పత్రాలు పెట్టి బిల్లులు వసూలు చేసినట్టుగా సమాచారం. ఇలాంటి ఘటనలు తరచూ జీహెచ్ఎంసీలో చోటు చేసుకుంటున్నాయి. గతంలో నకిలీ ఫింగర్ ప్రింట్స్తో డబ్బులు కొల్లగొట్టారు. అన్ని జోనల్ పరిధిలో దాదాపుగా ఇలాంటి పరిస్థితే కనిపిస్తోంది. అక్రమాలు బయటపడ్డప్పుడు కొంత హడావిడి చేసి ఎంక్వైరీ కమిషన్ వేసి ఆ తర్వాత క్రమశిక్షణ చర్యలు లేకపోవడంతో ఉద్యోగుల్లో భయం లేకుండా పోతోంది. అక్రమ వసూళ్లకు బంగారు బాతుగా మారిన జీహెచ్ఎంసీలో రెగ్యులర్ ఎంప్లాయీస్ కన్నా డెప్యుటేషన్ మీద వచ్చిన వారి సంఖ్య ఎక్కువగా ఉంటోంది. దీంతో బల్దియాలో డెప్యుటేషన్పై వచ్చిన వారి డామినేషన్తో పాటు అవినీతి కూడా ఎక్కువగానే ఉంటోంది. శేరిలింగంపల్లి జోన్లో ఓ మహిళా ఉద్యోగిని మొత్తం తానే అయి చక్రం తిప్పుతోందట. కాంట్రాక్ట్ ఉద్యోగులు సైతం తమ స్థాయిలో హవా నడిపిస్తున్నారట. ఏ చిన్న పని చేయాలన్నా చేయి తడవనిదే పని కావటం లేదు. పై స్థాయి అధికారుల అండతోనే కొంతమంది రెచ్చిపోతూ వచ్చిన మొత్తంలో వారికి మూటగడుతున్నారనే విమర్శలున్నాయి. అందుకే వీరిపై ఎలాంటి చర్యలు ఉండట్లేదట. ఇప్పటికైనా జీహెచ్ఎంసీని ప్రక్షాళన చేయాల్సిన అవసరముంది. లేకపోతే వీరి ప్రవర్తనతో జీహెచ్ఎంసీకి చెడ్డ పేరు రావటంతో పాటు నగరవాసులు ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి తలెత్తుతుంది.